Telugu రాష్ట్ర రాజకీయాల్లో ఇప్పుడు ఒక సంచలన వార్త హల్చల్ చేస్తుంది. ఊహించని విధంగా వైసీపీలోకి విజయసాయి రెడ్డి రీ ఎంట్రీ ఇవ్వనున్నారనే ప్రచారం జోరుగా సాగుతుంది. రాజకీయాల నుంచి పూర్తిగా తప్పుకొని కేవలం రైతుగానే ఉంటానని ప్రకటించిన మాజీ ఎంపీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ ప్రధాన కార్యదర్శి విజయసాయి రెడ్డి గారు తిరిగి పార్టీ గూటికి చేరేందుకు రంగం సిద్ధమవుతుందని విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అందుతుంది. ఈ వార్త ప్రస్తుతం రాజకీయాల్లో తీవ్ర చర్చనీయాంశమైంది. పార్టీ కష్టకాలంలో ఉన్న సమయంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత అండగా నిలిచిన, పార్టీకి సెకండ్ ఇన్ కమాండ్గా వ్యవహరించిన విజయసాయి రెడ్డి గారు ఆకస్మిక రాజకీయం నుంచి తప్పుకోవాలని నిర్ణయించుకోవడం అప్పట్లో అందరినీ ఆశ్చర్యపరిచింది. తన నుంచి తప్పుకోవాలని నిర్ణయించుకోవడం అప్పట్లో అందరినీ ఆశ్చర్యపరిచింది. తన రాజీనామాకు పార్టీలోని కోటారి వైఖరే కారణమని ఆయన పరోక్షంగా చెప్పడం, జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ ఉన్న కొందరు నిబద్ధత లేని వ్యక్తులు ఆయన్ని తప్పుదోవ పట్టించారని బహిరంగంగా విమర్శించడం జరిగింది. ఆ తర్వాత కొద్ది రోజులు రాజకీయాలకు దూరంగా ఉన్న ఆయన ఇటీవల చేసిన కొన్ని వ్యాఖ్యలు తిరిగి రాజకీయ పునఃప్రవేశానికి సంకేతాలుగా కనిపించాయి. వైసీపీకి ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న ప పరిస్థితుల్లో ముఖ్యంగా పార్టీ వ్యవస్థాపకుడిగా, సుదీర్ఘ అనుభవం ఉన్న నాయకుడిగా ఆయన సేవలు అత్యవసరం అని ఆ పార్టీలోని సీనియర్ నాయకులు వైఎస్ జగన్ దృష్టికి తీసుకెళ్లినట్టుగా తెలుస్తుంది. పార్టీ పునర్వ్యవస్థీకరణకు, నాయకుల్లో తిరిగిన తిరిగి ఆత్మవిశ్వాసం నింపడానికి, ముఖ్యంగా కేంద్రంతో సత్సంబంధాలు కొనసాగించడానికి ఆయన లాంటి నాయకుడు తిరిగి రావాల్సిన అవసరం ఉందని అధినేత జగన్మోహన్ రెడ్డి గారు కూడా భావిస్తున్నట్లు సమాచారం. ఈ పరిణామం నేపథ్యంలోనే ఇద్దరు కీలక నేతల మధ్య సయోధ్య కుదిర్చేందుకు ప్రయత్నాలు ముమ్మరమయ్యాయని చెబుతున్నారు. విజయసాయి రెడ్డి గారు ఇటీవల వైఎస్ జగన్ గారిపై పరోక్షంగా విమర్శలు చేసినప్పటికీ ఆయన చుట్టూ ఉన్న కోటారిని లక్ష్యంగా చేసుకున్నారనే తప్ప జగన్ గారిని వ్యక్తిగతంగా ఎప్పుడూ విమర్శించలేదు. పైగా జగన్ గారి సామర్థ్యాన్ని గురించి ప్రస్తావించడం గమన గమనించదగిన అంశం. దీంతో వీరిద్దరి మధ్య ఉన్న పాత అనుబంధం, వైఎస్ కుటుంబంతో నాలుగు దశాబ్దాల అనుబంధం మళ్లీ వారికి ఏకతాటిపైకి తీసుకువచ్చే అవకాశం ఉందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. పార్టీ శ్రేణుల్లో కూడా విజయసాయి రెడ్డి గారి లాంటి కీలక నేత తిరిగి వస్తే పార్టీకి మంచి బలం చేకూరుతుందని చర్చ జరుగుతుంది. రాజకీయాలకు తాత్కాలికంగా దూరంగా ఉన్న ప్రజా సమస్యలపై, పార్టీ విధానాలపై ఆయన చేసిన విమర్శలు ప్రతిపక్షంలో ఉన్న వైసీపీకి పరోక్షంగా మేలు చేశాయి. ప్రస్తుతం ఆయన తన సేవలను మళ్లీ పూర్తిగా పార్టీకి అందించడానికి సమ్ముఖంగా ఉన్నారని, త్వరలోనే వైఎస్ జగన్ మోహన్ రెడ్డి గారితో నేరుగా భేటీ అయ్యే అవకాశం ఉందని సమాచారం. ఈ భేటీ తర్వాత ఆయన రీ ఎంట్రీపై అధికార ప్రకటన వెలువడే అవకాశం ఉంది. ఏదేమైనా ఒకప్పుడు పార్టీకి రెండో స్థానంలో ఉన్న కీలక నాయకుడు తిరిగి రావడం అనేది వైసీపీకి ఒక పెద్ద బూస్ట్ అవుతుందని చెప్పుకోవచ్చు. ఈ కీలక పరిణామంపై మరింత సమాచారం కోసం అందరూ ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు.